సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ సంగారెడ్డిలో మరి ఈరోజు పిసిసి గారి ఆదేశాల మేరకు మరి కార్యక్రమం జే జరిగింది ఈ కార్యక్రమానికి టౌన్ ప్రెసిడెంట్ జార్జి గారు కిషన్ సేట్ గారు సంతు అలాగే షఫీ గారు కిరణ్ మిగతా కాంగ్రెస్ నాయకులు సీనియర్ నాయకులు ఎన్ఎస్ఈ యూత్ కాంగ్రెస్ మహిళా మహి సంఘాలందరూ కూడా రావడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ చరిత్రలో అక్షరాలు బంగారు అక్షరాలు లిఖించబడే అదేవిధంగా మరి ఈరోజు మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది ఫార్టీ టూ పర్సెంట్ బీసీ కులగణ చేసిన తర్వాత డిక్లేర్ చేయడం అన్నది చాలా సంతోషం మరి అలాగే ఎస్సీ సబ్ ప్లాన్ కూడా సబ్ కమిటీ కూడా వేయడం జరిగింది ఇన్ని రోజుల చరిత్రలో ఇంత ధైర్యం చేసి ఇంత క్షుణ్ణంగా పరిశీలించి చేయడం అనేది చాలా సంతోషం కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏ రోజైతే ఆ మాట అన్నారో ఆ మాటను తూచా తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు మరి దాన్ని సీరియస్గా తీసుకొని బీసీలకు న్యాయం చేయాలి బీసీలకు రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ కమిటీ వేయడం జరిగింది మరి సంగారెడ్డి వ్యవస్ తెలంగాణ ప్రజలందరూ కూడా మరి చాలా ఆర్షిస్తున్నారు మరి ప్రతిపక్షాలు కూడా మరి సామూహికంగానే మేము కూడా దీనికి మద్దతు ఇస్తామని తెలిపడం జరిగింది వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముఖ్యంగా పీసీసీ గారు రావడం బీసీగా ఉండి ఈ కు బీసీలకి ఇంత మంచి న్యాయం చేసినందుకు మా తరపున అందరి తరపున బీసీసీ గారికి అలాగే పొన్నం ప్రభాకర్ గారికి దామోదర్ రాజనరసింహ గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మిగతా కమిటీ మెంబర్లు అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ప్రజలారా ఇంత మంచి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మనకు మరి ఎంతో అండగా ఉంటుంది ముందు ముందు కూడా మనకు అన్ని సదుపాయాలు కనిపించిన పార్టీని మనం బలోపేతం చేయడానికి మీ అందరికీ మరి అభినందనలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ వల్ల గతంలో వాళ్ళు ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో మీటింగ్లు పెట్టి ఎన్ని ధర్నాలు చేసినా ఏ పార్టీ కూడా ఇంత సునాయసంగా ఇంత ఈజీగా ఎంత కష్టమైన మనకు మన కోసం కాంగ్రెస్ పార్టీ చేసి పెట్టింది కాబట్టి ఇది ఆదర్శంగా మొత్తం భారతదేశం కూడా మన తెలంగాణ ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా చేసే విధంగా ఒక మార్గాన్ని మనం చూపించినాము మరి దానికి అందరూ కూడా కృతజ్ఞత భావత ఉండి మనము మన ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ప్రతి కానిస్టిట్యున్సీ ముఖ్యంగా మండలాల్లో గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ప్రజలందరినీ కూడా మరి ఉత్సాహపరిచి వాళ్ళలో కూడా మంచి ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకొని వాళ్ళకు అవగాహన కల్పించే విధంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది ఈ పండగ సంబరాలుగా రోజుకు రోజు కూడా ప్రతి విలేజ్లో మండలం చేయడానికి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు ఇచ్చింది తప్పకుండా ఆదేశాలు సూచన మేరకు మేము చేస్తామని తెలియజేస్తున్నాం